కులారాధ్య దైవంగా మరి భావించేటువంటి మరి భీమయ్య దేవుళ్ళు మా యొక్క గ్రామ పరిసరాల ప్రాంతాల్లో మరి లింబుగూడ కావచ్చు, భీమగూడ కావచ్చు, ఆ యొక్క గ్రామాలకు మరి ఆలయాలకు సంబంధించి నేను మాట్లాడదలుచుకుంటున్నాను. ఆ యొక్క ఆలయాలకు మరి సట్టి పుష్యమాసంలో మరి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి మరి మౌలిక సదుపాయాలు లేక వచ్చినటువంటి భక్తులు ఇబ్బందులతో తల ఎత్తుకోవాల్సి వస్తుంది. కావున ఆ యొక్క ఆలయాలకు మరి షెడ్డు, మరి కరెంటు సౌకర్యం లాంటివి ప్రభుత్వం కల్పిస్తే మరి దేవాదాయ శాఖ, ధర్మాదాయ శాఖ వాళ్ళు వీటిని దృష్టిలో ఉంచుకొని సౌకర్యాలు కల్పిస్తే బాగుంటుందని మేము మా ఆవేదన వ్యక్తం తెలియజేస్తున్నాము.
ఈరోజు కొమరంభీం జిల్లా కేంద్రంలోని మరి వాంకిడి మండలం మరి కిరిడి గ్రామ పంచాయతీలోని లింబుగూడ గ్రామంలో మరి ఈరోజు వచ్చిన సందర్భంగా మరి ఈ యొక్క గ్రామ పంచాయతీ, మరి అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి మౌలిక వసతులపైన, మరి అదేవిధంగా ఈరోజు ఓపెనింగ్కు మరి ఈ ఓపెనింగ్ కార్యక్రమంకి సందర్భంని బట్టి మనతో మాట్లాడేందుకు, మరి స్థానిక సమస్యలపైన మాట్లాడేందుకు మన దగ్గర మరి గిరిజన నాయకుడు ఉన్నాడు. మరి అతన్ని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అన్న, నమస్తే.
నమస్తే అన్నగారు. ఏంటంటే మా యొక్క లింబుగూడ గ్రామంలో అనేకమైనటువంటి సమస్యలతో మరి సతమతం అవుతున్నారు మరి గ్రామస్తులు. ప్రధానంగా చెప్పాలంటే ముఖ్యంగా మరి మా యొక్క గ్రామానికి పలు విధులకు మరి రోడ్డు, సీసీ రోడ్డు సౌకర్యం లేదు. దాంతోపాటు డ్రైనేజీ కూడా లేవు. ఈ యొక్క సమస్యలు పంచాయతీరాజ్ శాఖ వారు మరి ఈ యొక్క సమస్యలను దృష్టిలో పెట్టుకొని పరిష్కరిస్తే బాగుంటుంది అనేసి ఈ సందర్భంగా మీడియా ముఖంగా మరి నేను విన్నవించడం జరుగుతుంది. దాంతోపాటు మరి ఇటీవల పీఎం జన్మన్ కార్యక్రమంలో భాగంగా మరి 2023లో మరి జార్ఖండ్లో మరి ప్రవేశపెట్టినటువంటి పీఎం జన్మన్ పథకంలో భాగంగా ఈరోజు మరి మా యొక్క గ్రామంలో మరి మల్టీపర్పస్ ఎంపీసీ సెంటర్ అనేసి నిర్మించడం జరిగింది. ఆ యొక్క ఎంపీసీ సెంటర్కు కూడా మరి ఇరువైపుల నుంచి చిన్న రహదారి ఉండటంతో మరి అది కూడా బాగులేదు. దానికి కూడా మరి సీసీ రోడ్డు మంజూరు చేస్తే బాగుంటుందనేసి కూడా ఈ సందర్భంగా నేను యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నాను. దాంతోపాటు మరి దానికి తప్పనిసరిగా ఒక హాస్పిటల్ ఉంటే తప్పనిసరి నీటి సౌకర్యం కూడా అవసరం ఉంటుంది. కాబట్టి దానికి బోరు వేయడం లేదు. కాబట్టి దాన్ని కూడా మరి పర్యవేక్షణ చేసి పరిశీలించి మరి దాన్ని మరి బోరు వేస్తే బాగుంటుంది అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దాంతోపాటు విద్యుత్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది, కానీ పూర్తి స్థాయిలో ఎల్లవేళలా ఉండేటట్టు దానికి కూడా ఆ యొక్క విద్యుత్ కనెక్షన్ కూడా పెట్టాలనేసి కూడా ఈ సందర్భంగా మరొకసారి తెలియపరుస్తూ, ఇంకా ఏంటంటే పలు అప్పుడప్పుడే మరి మా మరి గ్రామ పంచాయతీ సిబ్బంది వారు కూడా గ్రామానికి పర్యవేక్షణకు వస్తూ ఉంటారు. కొన్ని డ్రైనేజీ వ్యవస్థ కూడా బాగాలేదు. ఆ యొక్క చెత్తలను తొలగించి మరి ఏంటంటే వర్షాకాలం కాబట్టి సీజనల్ వ్యాధులు మరి అనేకమైనటువంటి వ్యాధులు సంభవించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎప్పటికప్పుడు మరి ఆరోగ్య శాఖ మరి ఎంపీసీ శాఖ వాళ్ళు కూడా మరి పర్యవేక్షించి మరి గ్రామస్తులకు నాణ్యమైన వైద్యం అందేటట్టు కూడా చూడాలనేసి కూడా ఈ సందర్భంగా మేము మా యొక్క గ్రామస్తుల మరి ఒక ఆవేదనను నేను మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
అసలు ఇక్కడ విద్య ఏ విధంగా నడుస్తుంది?
విద్యా వ్యవస్థను చూస్తే, దాన్ని దృష్టిలో పెట్టుకొని చూస్తే ఏంటంటే విద్యా వ్యవస్థ బాగానే ఉంది. కొన్ని గ్రామాలలో ఏంటంటే మారుమూల గిరిజన గ్రామం కాబట్టి ఎక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు సార్లు వాళ్ళు. అయితే పూర్తిగా రోజు రారు కూడా. వా యొక్క వాటిని కూడా మరి అధికారులు దృష్టిలో పెట్టుకొని మరి ఎల్లవేళలా మరి రోజు విద్యాధికారులు వచ్చే విధంగా కూడా చూడాలనేసి కూడా మేము తెలియపరుస్తాం.
ఇప్పుడు అంగన్వాడీ సెంటర్ కానీ మన దగ్గర ఉందా? అంగన్వాడీ సెంటర్ అసలు లేదా? అసలు ఏంటి దాని గురించి కూడా.
ఉంది, ఉంది. గత అంగన్వాడీ సెంటర్ కూడా మినీ సెంటర్ మంజూరు కావడం జరిగింది. ఆ యొక్క భవనం కూడా పూర్తి చేయడం జరిగింది. కాబట్టి ఆ యొక్క అంగన్వాడీ సెంటర్కు కూడా మరి టీచర్ను పూర్తి స్థాయిలో నియమిస్తే మరి బాగుంటుంది. ఇన్ఛార్జి పేరుతో మరి అంగన్వాడీ మేడంని ఇక్కడ నియమించడం జరిగింది. ఎల్లవేళలా వచ్చేటట్టు మరి పూర్తిగా మరి ఒక ఆయా అంగన్వాడీ సెంటర్ను మా యొక్క గ్రామానికి.
ఈ యొక్క లింబుగూడ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను ఉన్నతాధికారుల దృష్టికి మరి తీసుకెళ్ళినా కానీ సమస్యని పరిష్కరించే విధంగా మరి లేకపోవడం, అదేవిధంగా ఇప్పటికైనా ఉన్నతాధికారులు మరి ఈ గ్రామాన్ని సందర్శించి ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ యొక్క సమస్యలు ఏదైతే డ్రైనేజ్ సమస్య అయితేనేమి, మరి ఇక్కడ ఉన్నటువంటి మినీ అంగన్వాడీ టీచర్ను వెంటనే మరి ఉన్నతాధికారులు ఇక్కడ ఉన్నటువంటి మినీ అంగన్వాడీ టీచర్ను నియమించి, అదేవిధంగా ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు మరి రెగ్యులర్గా వచ్చే విధంగా, ఇప్పుడు మనతోని మాట్లాడిన ఈ యొక్క నాయకుడు చెప్పినట్టుగానే మరి ఆరకోరగా మరి విద్యని అభ్యసిస్తున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి టీచర్లు మరి రెగ్యులర్గా వచ్చి ఈ యొక్క గ్రామ వాసులకు విద్యను మరి సక్రమంగా అందించే విధంగా చూడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మరి ఈరోజు మరి ప్రారంభోత్సవానికి మరి సంసిద్ధమైనటువంటి భవనము, మరి ఈ యొక్క బోర్ లేకపోవడము, కరెంట్ లేకపోవడము, మరి ఈ యొక్క మౌలిక వసతులను కూడా అన్నింటినీ కూడా మరి వెంటనే అక్కడ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కోరినటువంటి సందర్భం. కొమరం భీం.